ప్రేమామయుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మూడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం రెండవ పేతురు ఒకటవ అధ్యాయం పద్దెనిమిదో వచనం. మేము ఆ పరిశుద్ధ పర్వతము మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దం ఆకాశము నుండి రాగా వింటిమి. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే ఆకాశము నుండి వినబడిన శబ్దం అని మనకిక్కడ చెప్పబడుతూ ఉంటున్నది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ భూమి మీద జీవించుచు ఉన్న సందర్భంలో మూడు పర్యాయములు ఆకాశము నుండి శబ్దం వినబడినట్లు వాక్యరీతిగా మనము చూడగలం. మొట్టమొదటగా ఆయన బాప్తిసం పొంది ఒడ్డుకు వచ్చినప్పుడు, ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అనే శబ్దము రాగలిగాది. అది మత్తయి మూడు పదిహేడులో చూడగలం. రెండవదిగా చూడగలిగితే రూపాంతర కొండలో ఆయన శిష్యులైన పేతురు, యాకోబు, యోహానులతో నుండగా, ఈయనని నేర్పరుచుకునిన నా కుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దం ఆ మేఘములో నుండి పుట్టగలిగాది. అది లూకా తొమ్మిది ముప్పై ఐదు ఆ మీదట మీరు చదువుకొనండి. మూడవదిగా చూడగలిగితే తండ్రి నీ నామము మహిమపరచుమని చెప్పబడినట్లు, అంతటా నేను దానిని మహిమపరిచితిని, మరలా మహిమపరుతును అని ఒక శబ్దం ఆకాశము నుండి వచ్చినట్లు యోహాను పన్నెండు ఇరవై ఎనిమిదిలో మనము చూడగలం. ఈ వాక్యాలను బట్టి చూడగలిగినట్లయితే పరము నుండి వచ్చినటువంటి శబ్దం క్రీస్తు ప్రభుల వారిని గురించిన విషయముగా మనము చూడగలం. నేడు ఈ రోజున పలు రకాలైన పలు రకాలైనటువంటి శబ్దాలు లోకమందు ధ్వనించుచూ ఉంటున్నాయి. కొన్ని మధురమైనవి, కొన్ని హెచ్చరికతో కూడినవి, కొన్ని స్వరములు హృదయమునకు ఆనందాన్ని, సంతోషాన్ని కలుగచేయనటువంటివి. ఈ రోజున దేవుని యొక్క స్వరము నుండి వెలువడేటువంటి ప్రతి ఒక్క మాట మానవ జీవితానికి ఎంతో ఆదరణ కలిగిస్తూ ఉంటున్నది, నెమ్మదిని కలిగిస్తూ ఉంటున్నది, ఎంతగానో ప్రశాంతత కలిగిస్తూ ఉంటున్నది.
పరమగీతము రెండు ఎనిమిదిలో చూడగలిగినట్లయితే ప్రియుని యొక్క స్వరాన్ని గురించి మనము చూస్తే, నా ప్రియుని స్వరం వినబడుచూ ఉన్నది, ఇదిగో అతడు వచ్చుచున్నాడు, గంతులు వేయుచు కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడని మనకు కనబడుతున్నది. ప్రియుని యొక్క స్వరము కొరకు ఎల్లప్పుడూ మనము మేలుకొని వినే వ్యక్తులుగా మనముండాలి. నేను నిద్రించి తినే గాని నా మనస్సు మేలుకొని ఉన్నది. మీరు కూడా దేవుని యొక్క స్వరాన్ని ఆలకించుటకు మన యొక్క హృదయాలు కూడా ఏకాగ్రత కలిగి ఉండాలి అని దైవవాక్యం చెబుతుంది. పరమగీతం ఐదు రెండు ఆ మీదట కూడా మీరు చదువుకొనండి. నీవు దేవుని యొక్క కుమారుడవు, దేవుని యొక్క కుమార్తెవు. ఎల్లప్పుడూ కూడా ఆయన సన్నిధానములోనికి వచ్చిన నీవు ఆయన స్వరం కోసం నువ్వు ఎదురుచూచే వ్యక్తిగా ఉండాలి. ఎప్పుడైతే ఆయన స్వరం కోసం నువ్వు ఎదురు చూడడం జరగగలుగుతుందో, ఆయన స్వరము నుండి వెలువడేటువంటి ప్రతి ఒక్క వాక్కు కూడా నీ ఆత్మీయ జీవితానికి ఎంతో మెలకువను కలిగించి నిన్ను నడిపించగలుగుతుంది. ప్రవక్తయగు దానియేలుతో దేవుడు పలు సందర్భాలలో మాట్లాడగలిగాడు. అతడు తన్ను తాను ఎంతగానో తగ్గించుకుని ప్రార్థించగలిగాడు. అందుకే మరుగు మాటలను దేవుడు అతనికి తెలియచేయగలిగారు. ఈరోజు దేవుని యొక్క బిడలైన మనము కూడా దేవుని యొక్క సన్నిధానములో మనము ఎప్పుడైతే కనిపెట్టడం, ప్రార్థించడం అనేది జరగగలుగుతుందో దేవుడు కూడా మనతో మాట్లాడగలుగుతాడు. మన జీవితాన్ని కూడా ఒక ప్రశాంత వాతావరణాన్ని కూడా దేవుడు కలుగు చేయగలుగుతాడు. అందుకే లోకములో ఎన్నో స్వరాలు వినబడుతూ ఉంటున్నాయి. అయితే దేవుని యొక్క బిడలైన మనం మాత్రం మొదటి సమూయేలు మూడు తొమ్మిది ప్రకారం, ప్రభువా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్ము అని చెప్పేవారుగా మనము జీవించే వ్యక్తులుగా మనముండాలి. కావున ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క సన్నిధిని కోరుకుంటూ ఆయన స్వరాన్ని వినటానికి ఎప్పుడూ కానీ మళ్ళా మనం సిద్ధపరుచుకునే వ్యక్తులుగా ఉండాలి. వాక్యంలో చూస్తే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది ఒకటిలో, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకునిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అనేటువంటి మాట మనకు తెలియపరచబడుచూ ఉంటున్నది. నిజమే, ఆయన మాట శ్రద్ధగా మనం వినాలి.
దాన్ని మనం అనుసరించాలి. అప్పుడే దేవుడు మనలను ఇహమందు దేవుడు మనల్ని హెచ్చించగలుగుతాడు. దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా ఏ విషయంలో నువ్వు హెచ్చించబడాలని, ఏ విషయంలో నీవు అభివృద్ధిలోనికి రావాలని అనుకుంటున్నావో నీ యొక్క దినచర్యలో నీవు చదివే వాక్యం, దేవుని స్వరం నీకు వినబడినట్లే తప్పనిసరిగా ఆయన ఆజ్ఞ అయినా, ఆయన ఇవ్వబోయేటుడు వాక్య హెచ్చరిక అయినా దానికి నువ్వు న్యాయం చేస్తూ నువ్వు జీవించిన వ్యక్తివైతే తప్పనిసరిగా దేవుడు ఇహలోకపరంగా నిన్ను హెచ్చించగలుగుతాడు, ఆశీర్వదించగలుగుతాడు. ఎప్పుడు కానీ ఆయన బిడలైన మనలను మనమున్న స్థితిలోనే దేవుడు పెట్టువాడు కానే కాదు. ఆయన యొక్క చిత్తాన్ని మనము జరిగిస్తూ మనము సాగిపోయినప్పుడు దేవుడే సంవత్సరములు గడిచే కొలది అంచెలంచెలుగా అభివృద్ధిలోనికి మనలను తీసుకుని రావడం జరుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తుతి స్తోత్రములు తండ్రి చెల్లిస్తుంటున్నాము. దేవా, మీ యొక్క తండ్రి స్వరం మాకు వినబడినప్పుడెల్లా తండ్రి మేం పూర్తిగా తండ్రి మేము మిమ్మల్ని అనుసరిస్తూ జీవించేటువంటి తండ్రి ఆ గొప్ప కృప తండ్రి మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. దేవా, ఎల్లవేళలా కూడా మా ప్రియుడైనటువంటి మీ స్వరమును వింటూ తండ్రి విధేయత చూపిస్తూ జీవిస్తూ దాని ద్వారా వచ్చేటువంటి మీ దైవిక దివ్య ఆశీర్వాదాన్ని పొందుకునే కృపను మా ఎడల చూపెట్టండి. మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను ప్రత్యేకమైన రీతిలో దీవించండి. యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.